సరే, ఎంతో సంతోషించాడు. సంతోషించి అన్నాడు, నాయనా నేను ఇక్కడ జరిగేటటువంటి యజ్ఞం కోసం ఇక్కడికి వచ్చాను, తిరిగి నేను హిమవత్ పర్వత ప్రాంతానికి వెళ్ళిపోతాను. ప్రస్తుతం మిథిలాధిపతి అయినటువంటి జనక మహారాజు గారు చేసేటటువంటి యజ్ఞాన్ని చూడ్డానికి వెళ్తున్నాను, నువ్వు కూడా నాతో వస్తే బాగుంటుంది, మనం వెడదాం అన్నాడు. ఇప్పుడు ఏదో తోచి తోడసనమ్మ తోడికోడలు పుట్టింటికి వెళ్ళిందని నేను వెడుతున్నాను జనక మహారాజు గారి యజ్ఞం చూడ్డానికి, నువ్వు నాతో రా అంటే ఏమైనా బాగుంటుందండి? అది విశ్వామిత్రుడు మాట్లాడవలసిన మాట కాదది. విశ్వామిత్రుడు వచ్చింది ఎందుకు? రెండు కారణాలకు వచ్చాడు. సమస్త అస్త్ర సంపద రాముడికి ఇవ్వాలి. నామకరణం వశిష్ఠుడు చేసేశాడు, రాముడికి కళ్యాణం తను చెయ్యాలి. అందుకే తస్య చింతయమానస్యామంత్రి మధ్యే మహాత్మనః అభ్యాగచ్చన్ మహాతేజ విశ్వామిత్రో మహాముని అని కదా అన్నారు నిన్న వాల్మీకి మహర్షి. పెళ్లి గురించి మాట్లాడుతుంటే వచ్చాడు ఆయన, ఎందుకంటే అది నీ సబ్జెక్ట్ కాదు నాది. ఇప్పుడు సీతా కళ్యాణం చెయ్యాలి, అందుకని ఏమై నీకు పెళ్లి చేస్తాను రమ్మంటే రాముడు ఏమంటాడు? నిన్ననే చెప్పాడు, తాటక మీద బాణం వేయమంటే పితుర్వచన నిర్దేశాత్ పితుర్వచన కారణాత్. ఏమంటాడు? అది మా నాన్నగారు చూడవలసిన విషయం అండి అంటాడు. ఇప్పుడు తనేమవుతాడు? కాబట్టి నీకు పెళ్లి చేస్తాను రమ్మని పిలవకూడదు గురువుగారు, అది వాళ్ళ నాన్నగారు చూడవలసిన పని కోడల్ని. కాబట్టి ఏమని పిలవాలి? క్షత్రియులని ఏ మాట ఆకర్షిస్తుందో దానికి పిలవాలి. కాబట్టి ఎంత ఏమి విశ్వామిత్రుడండి అసలు. విశ్వామిత్రుడి మాట తీరు చూస్తే రామాయణంలో మహానుభావ ఏమి వాక్ సంపదయా అనిపిస్తుంది. అద్భుతం ధనురత్నంచ తత్ర తత్ర తద్ద్రష్టుమర్హసి. నాయనా రామ, మిథిలా నగరంలో జనక మహారాజు గారి యొక్క అంతఃపురంలో శివధనస్సు ఉంది. ఎంత గొప్ప ధనస్సో తెలుసా? దాన్ని రోజు ధూపం వేసి పుష్పాలతో పూజ చేస్తారు. ఆ ధనస్సు అంటే సామాన్యమైంది కాదు, దాన్ని దేవతలు ఇచ్చారు ఒక యజ్ఞంలో. దాన్ని ఎక్కువ పెడదామని చాలా మంది ప్రయత్నం చేశారయ్యా. ఎందుకు ఎక్కువ పెడదాం అనుకున్నారో తను చెప్పలేదండోయ్. ఎందుకో తెలుసా? అది ఎక్కువ పెడితే సీతమ్మని ఇస్తాట జనకుడు అని అనుకోండి, మనకెందుకు లేండి ఆ గొడవ మా నాన్నగారు చూస్తారంటాడు. అందుకని అది చెప్పలేదు విశ్వామిత్రుడు. ధనస్సు ఎక్కువ పెట్టడం చెప్పాడంతే, ఏ చెప్పకపోతే తప్ప? మరి సీతమ్మ గురించి చెప్పకపోవడం తప్పు కదండి. అంటే ఆయనకి అప్పుడు ఆయన ఏమంటాడంటే, బ్రహ్మచారికి నాకెందుకు ఆ విషయం, వాళ్ళ నాన్నగారు చూసుకోవాల్సిన విషయం, నేను ధనస్సు గురించి చెప్పానయ్యా అంటాడు. విశ్వామిత్రుడికి మనం చెప్పలేము, ఆయన ధర్మాత్ముడు. కాబట్టి ఎంత గమ్మత్తుగా అన్నాడంటే, నాస్య దేవా నగంధర్వా నాసురా నచ రాక్షసాః కర్తుమారోపణం శక్త నకథంచన మానుషాః. ఎంత గమ్మత్తుగా మాట్లాడాడో చూడండి. ఆ ధనస్సు ఎక్కువ పెడదామని చాలామంది చూశారు రామా. దాన్ని దేవతలు చూశారు, గంధర్వులు చూశారు, అసురులు చూశారు, రాక్షసులు చూశారు, ఎవ్వరూ ఎక్కువ పెట్టలేకపోయారు. నకథంచన మానుషాః, ఇంకా మనుషులేమి ఎక్కువ పెడతారులే అన్నాడు.
అంటే రాముడు పౌరుషవంతుడు, క్షత్రియుడు పౌరుషహీనుడైతే అలా పనికొస్తుందండి? అది ఉత్తమ గుణం. భూపసభాంతరాళమున పుష్కలవాక్చతురుత్తమాది బాహాపటు శక్తియున్ యశమునందనురక్తియు ప్రకృతి సిద్ధగుణంబులు సజనాళికిందంటాడు భర్తృహరి. ఉత్తప్పుడు మౌనంగా ఉండడం ఏమిటండి, ఈయనకి మాట్లాడడం వచ్చా అన్నట్టు ఉంటాడు. సభలోకి వెళ్ళి మాట్లాడా పుష్కల వాక్చతురత్వము. అంతేగాని సభలోకి వెళ్ళి తలబడకూడదు, కిందకొచ్చి పుష్కలంగా మాట్లాడకూడదు. కాబట్టి ఎక్కడ ఏది ఉండాలో అది ఉండాలి, ఆ సంపద ఉండాలి. కాబట్టి రాముడికి ఈ మాట అన్న తర్వాత ఏంటి, మనుషులు ఎక్కువ పెట్టలేకపోవడం ఏంటి? గురువుగారు అలా అనకండి నేను ఎక్కువ పెడతాను అనకూడదు. అలా అని గురువుగారి దగ్గర అధిక్షేపిస్తే ఎక్కువ పెడతావా అని ఆ సమయమునకు నీకు ఆ బలము ద్యోతకమగుకుండుగాక అన్నాడు అనుకోని ఏమైపోతాడు? గురువుగారి దగ్గర అనక్కర్లేదు, అక్కడికి వెళ్ళాక గురువుగారిని ఆశీర్వచనం అడుగు, తథాస్తు అంటే ఎక్కువ పెట్టేస్తావు అంతే. కాబట్టి రాముడు ఊరుకున్నాడు. రాముడు గురువుగారు అలా అన్నారని ఎదిరించకూడదు. కానీ గురువుగారు ఇలా అంటున్నారేంటి, మనుషులు ఎవరూ ఎక్కువ పెట్టలేరంటున్నారేంటి, మనం చూడాలి అన్న ఉత్సాహం ఆ పిల్లాడికి రావాలి, అందుకని ఇలా అన్నాడు. అంటే ఇప్పుడు రాముడు అన్నాడు, గురువుగారు వెడదాం పదండి. ఇది కళ్యాణానికి తీసుకెళ్ళడానికి విశ్వామిత్ర మహర్షి వేసుకున్న ప్రణాళిక. ఇప్పుడు కలిసి బయలుదేరారు. బయలుదేరితేట విశ్వామిత్రుడు సిద్ధాశ్రమంలోంచి బయలుదేరితే మునులందరూ వెంట వచ్చి వీడ్కోలు పలికారు. బాగుంది. మృగపక్షి గణాశ్చైవా సిద్ధాశ్రమ నివాసినః అనుజగ్ముర్మహాత్మానం విశ్వామిత్రం మహామునిం నివర్తయామాస తతః పక్షి సంఘాన్ మృగానపి. పక్షులు మృగాలు కూడా ఆయనతో పాటే వచ్చేస్తున్నాయిట. నేను ఇది మీతో మనవి చేసింది. మహాపురుషుల యందు జంతువులు ప్రకృతి అన్నీ అనుబంధం పెంచుకుంటాయి. విశ్వామిత్రుడు అన్నట్ట, కాదు కాదు, నేనంటే సిద్ధాశ్రమం నుంచి వెడుతున్నాను, మీరు ఇక్కడే ఉండండి అని వాళ్ళని వెనక్కి వెళ్ళిపోమన్నాక వెనక్కి వెళ్ళిపోయేట. కలిసి బయలుదేరారు. వెళ్ళిన తరువాత శోణానదీ తీరంలో ఆ రోజు రాత్రి విశ్రమించారు. రాముడు అడిగాడు, అసలు ఈ శోణానది ఏమిటి, ఈ నగరాలు ఏమిటి, రాజ్యం ఏమిటి, ఇది ఎవరిది, దీన్ని ఎవరు పరిపాలిస్తున్నారో నాకు చెప్పండి అని అడిగాడు. నాయన, మా వంశమునకు కర్త బ్రహ్మమానస పుత్రుడు, అయోనిజుడు, మహానుభావుడు కుశుడు అనబడేటటువంటి ఆయన ఉన్నాడు. ఆయన భార్య పేరు వైదర్భి. ఆయనకి నలుగురు కుమారులు, కుశాంబుడు, కుశనాభుడు, అధూర్తరజసుడు, వసువు. ఒకానొకనాడు కుశుడు వీళ్ళందరినీ పిలిచి నలుగురు కుమారుల్ని మీరు ప్రజారక్షణ కొరకు నాలుగు నగరములను నిర్మించుకుని రాజ్య పరిపాలన చెయ్యండి అన్నాడు. కుశాంబుడు కౌశాంబిని, కుశనాభుడు మహోదయమును, అధూర్తరజసుడు ధర్మారణ్యమును, వసువు గిరివ్రజమును నిర్మించారు. ఇప్పుడు మనం ఉన్నటువంటి ప్రాంతాన్ని గిరివ్రజము అని పిలుస్తారు రామా, మనం ఈ రాజ్యంలో ఉన్నాం అని చెప్పి ఆయన ఒక మాట అన్నాడు.
కుశనాభస్తు రాజర్షి కన్యాశతమనుత్తమం జనయామాస ధర్మాత్మ ఘృతాచ్యాం రఘునందన. కుశనాభుడనేటటువంటి రాజర్షికి ఆయనకి ఘృతాచి అనబడేటటువంటి ఒక అప్సర స్త్రీ వలన నూరుగురు కన్యలు కలిగారు. వాళ్ళు అప్సరస యొక్క పిల్లలు కనుక దేవతల యొక్క స్థితిని పొందారు, అంత అందాన్ని పొందారు. వాళ్ళు నూరుగురు యవ్వనవతులై ఒకరోజు సాయంకాలం ఉద్యానవనంలో రకరకాలైనటువంటి వాద్య పరికరములను మోగించుకుంటూ తిరుగుతున్నారు. బాలకాండలో అత్యంత గొప్ప సర్గల్లో ఇదొకటి, పైకి కనపడదు కానీ నిజంగా అసలు సనాతన ధర్మము యొక్క సాంస్కృతిక విలువల పట్టు ఎక్కడుందో ఈ సర్గ చూపిస్తుంది. వీళ్ళందరూ అక్కడ నిలబడి ఉంటే వాయువు వచ్చాడు. వచ్చి ఆయన అన్నాడు, తాహ సర్వగుణ సంపన్న రూపయవ్వన సంయుతాహ దృష్టా సర్వాత్మకో వాయు ఇదం వచనమబ్రవీత్ అహం వక్కామయే సర్వా భార్యా మమ భవిష్యథ మానుషస్వజ్యతాం భావో దీర్ఘమాయురవాప్స్యథ చలం హి యవ్వనం నిత్యం మానుషేషు విశేషతః అక్షయ్యం యవ్వనం ప్రాప్త అమర్యస్య భవిష్యథ. మీరు నరకాంతలుగా ఉన్నారు అప్సరసకి జన్మించినా కూడా, కాబట్టి మీ యవ్వనం కొంతకాలానికి తరిగిపోతుంది. నేను వాయుదేవుడను, మీ నూరుగురు నాకు భార్యలు కండి, నేను మీ యందు అనురక్తుడనయ్యాను. మీరు దేవతాత్వాన్ని పొందితే మీ యవ్వనం స్థిరంగా ఉంటుంది, అందుకని మీరు నాకు భార్యలు కండి అన్నాడు. అంటే నూరుగురు కన్యలు ఒకరితో ఒకరు మాట్లాడుకోకుండా ఏకకాలంలో నూరుగురు కలిసి ఒక్కటే మాట అన్నారు. బాగా గుర్తుపెట్టుకోండి, ఒకరితో ఒకరు మాట్లాడుకుని కాదు, ఏకకాలంలో నూరుగురు కలిసి జవాబు చెప్పారు. ఏమని? మా భూత్ సకాలో దుర్మేధ పితరం సత్యవాదినం నావమన్యస్య ధర్మేణ స్వయంవరముపాస్మహే పితా హి ప్రభురస్మాకం దైవతం పరమం హి సహ యస్య నో దాస్యతి పితా సనో భర్తా భవిష్యసి సనో భర్తా భవిష్యతి. ఇప్పుడు మమ్మల్ని అడిగితే అడిగావు దుర్మేధ, ఈ లోకంలో ఏ ఆడపిల్లని ఏ పురుషుడు కూడా నేను నిన్ను వివాహం ఆడతానన్న మాట అడగకూడదు. అడిగినా బుద్ధి ఉన్న ఏ ఆడపిల్ల తండ్రికి తెలియకుండా వేరొకణ్ణి తన భర్తగా అంగీకరించరాదు. ఇది జాతికి ధర్మం. పితాహి ప్రభురస్మాకం, మాకు మా తండ్రి దైవం, మా తండ్రికి తెలుసు మమ్మల్ని ఎవరికిచ్చి వివాహం చెయ్యాలో, మా జీవితం భద్రంగా ఉండడానికి ఎవరికి కన్యాదానం చెయ్యాలో మా తండ్రికి తెలుసు. దైవతం పరమం హి సహ, మా కన్నులకు కనపడే దైవం మా తండ్రి. యస్యనో దాస్యతి పిత సనో భర్త భవిష్యతి.
ఈ దేశంలో ఇప్పుడు కాదు ఎప్పటికీ కూడా ఆడపిల్ల తండ్రి మాట కాదని తనకు తాను స్వతంత్రించి తన భర్తని తాను ఎన్నుకునేటటువంటి దుర్దినము రాకుండుగాక అన్నారు వాళ్ళు. ఇది జాతి సంస్కృతి మూలం. దీనికి అనుగుణంగానే మనం ఏ రచనలు చేసినా చెయ్యాలి తప్ప ఆడపిల్లల్ని మగపిల్లల్ని బరితెగించేటట్టుగా వాళ్ళలో ఉన్నటువంటి యవ్వనోద్రేకాన్ని రెచ్చగొట్టి నీకు 100 రూపాయల టిక్కెట్టు కోసం లక్షలు లాభం రావడం కోసం 3 గంటలు మాదక ద్రవ్యం లాంటి సినిమా తీసి డైలాగులు రాసి జాతిని పాడు చేసేటటువంటి నైతికమైన అధికారం నీకు లేదు. అది వాడికి లేకపోయినా అడగవలసిన అవసరం పెద్దలకుంది. మేము రామాయణానికి వారసులం, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు రాయడానికి వీల్లేదని నిలదీసేటటువంటి రోజు వస్తే తప్ప మన బిడ్డల్ని మనం రక్షించుకునే స్థితి మనకి రాదు. మనం ఎందుకు రామాయణానికి వారసులమో, రామాయణం అంటే ఏమిటో మీరు గమనించెదరుగాక. కాబట్టి పితాహి ప్రభురస్మాకం దైవతం పరమం హి సహ యస్యనో దాస్యతి పితా సనో భర్తా భవిష్యసి. ఈ మాట అంటే కోపం వచ్చింది వాయుదేవుడికి. ఆయన వాళ్ళ యొక్క శరీరములలోకి బాగా ప్రవేశించి వాళ్ళ శరీరములు వంకర్లు తిరిగిపోయేటట్టుగా చేసేసాడు. చేసేస్తే వాళ్ళెవ్వరూ కూడా కదలలేని స్థితిలో వెళ్ళిపోయి అంతఃపురంలో కింద పడిపోయారు. కింద పడిపోయి ఉంటే రాజైనటువంటి కుశనాభుడు తండ్రి వచ్చాడు. వచ్చి ఏమమ్మా మీరందరు ఇలా కింద పడిపోయారు అని అడిగాడు. అడిగితే వాళ్ళు అన్నారు, నాన్నగారు వాయుదేవుడు మమ్మల్ని భార్యలు కమ్మని అడిగాడు. మేమందరం కలిసి ముక్తకంఠంతో ఒక మాట చెప్పాం, మేము నీకు భార్యలు కావడం అన్నది మా నాన్నగారి అభీష్టం మీద ఆధారపడి ఉంటుంది, ఆయన చెయ్యాలి కన్యాదానం అన్నాం. కోపగించి మమ్మల్ని విరూపల్ని చేశాడు అన్నాడు. అంటే ఆయన అన్నాడు, ఏమమ్మా మీకు తపశ్శక్తి ఉంది కదా, మీరు మరి ఆయన్ని శపించలేదా అని అడిగాడు. వాళ్ళన్నారు, నాన్నగారు శక్తి ఉంది కదా అని కోపం వచ్చిన చోటల్లా తప్పు చేసిన చోటల్లా మనం శాపవాక్కు విడిచిపెట్టు వెడితే ఈ లోకం ఉంటుందా అని అడిగారు వాళ్ళు. కాబట్టి మేము క్షమాగుణంతో ఓర్పుతో వెనక్కి వచ్చేసాను నాన్నగారు అన్నారు. ఇది రామాయణం అంటే. మీరు కోపగించవలసిన చోట ఓర్పు పట్టడం చాలా గొప్ప విషయం. వెంటనే కుశనాభుడు అన్నాడు, అలంకారో హినారీణాం క్షమాతు పురుషస్య వా దుష్కరం తచ్చయక్షాంతం త్రిదశేషు విశేషతః యాదృశీవ క్షమాపుత్ర్యః సర్వాసామ విశేషతః క్షమాదానం క్షమాయజ్ఞః క్షమా సత్యం హి పుత్రికాః క్షమా యశః క్షమా ధర్మః క్షమయా విస్థితం జగత్. అమ్మా అలంకారో హి నారీణాం, ఆడవాళ్ళకి అలంకారం అమ్మా ఓర్పు.
ఆడవాళ్ళకేమి, మగవాళ్ళకు కూడా ఓర్పు ఉండాలి తల్లి. అసలు ఈ మూడు లోకములు దేని వల్ల నిలబడుతున్నాయో తెలుసా? ఓర్పు వల్లే. ప్రతి వాళ్ళు ఓర్పు దాటేస్తే, ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కోప్పడిపోతే లోకం ఎక్కడుందమ్మా? ఉండదు. క్షమాదానం, ఓర్పే దానం. క్షమా యజ్ఞం, ఓర్పే యజ్ఞం. క్షమా సత్యం హి పుత్రికాః, క్షమయే ఈశ్వరుడు. క్షమా యశః, ఓర్పుయే కీర్తి. క్షమా ధర్మ, ఓర్పుయే ధర్మం. క్షమయా విస్థితం జగత్, ఓర్పులో ఈ జగత్తంతా నిలబడి ఉందమ్మా, ఓర్పు లేకపోతే ఈ జగత్తు లేదు తల్లి అన్నాడు. అవును నాన్నగారు అన్నారు. నాకు ఈ రామాయణం చదువుతుంటే ఒకటి అనిపిస్తుంటుంది, నిజానికి ఈ శ్లోకాలన్నీ మనం ఎవరికి చెప్పవలసి ఉంటుందంటే యువతీ యువకులకు, చిన్నపిల్లలు శ్రీరామాయణంలోంచి నేర్చుకోవాలి. కానీ ఇవాళ మన జాతి దౌర్భాగ్యం ఏమిటంటే శ్రీరామాయణంలో ఉందిరా అని మంచి మాట చెప్పడానికి కూడా వీల్లేదు. రామాయణంలోది పిల్లలకి చెప్పకూడదు, భాగవతంలోది చెప్పకూడదు, భారతంలోది చెప్పకూడదు, ఏది చెప్పకూడదు. ఏది చెప్పచ్చు? వాడు ఏది పాడైపోతాడో అది చూపించినా అడిగేవాడు ఉండడు. అది మన స్థితి ఇవాళ. కాబట్టి ఈ మాటలు అన్నాడు. అన్న తరువాత కొంతకాలం అయింది. ఇప్పుడు ఈ పిల్లలకి కన్యాదానం చెయ్యాలి కదా. ఆయన ఒక వరుణ్ణి నిర్ణయించాడు తండ్రి. ఇది తండ్రి నిర్ణయించడం అంటే, తండ్రి యోగ్యతాయోగ్యతల్ని నిర్ణయించడం అంటే ఎలా ఉంటుందో చూడండి. తస్యాహ ప్రసన్నో బ్రహ్మర్షి దదౌ పుత్రమనుత్తమం బ్రహ్మదత్త ఇతి ఖ్యాతం మానసం చూళినస్సుతం. పూర్వకాలంలో మహానుభావుడైనటువంటి వాడు చూళి అనబడేటటువంటి ఒక మహర్షి ఉండేవారు. ఆయన నిరంతర తపస్సులో ఉండేవారు. ఒక గంధర్వకాంత, ఆమె పేరు సోమద. ఆమె ప్రతిరోజు ఆయనకి పరిచర్య చేసేది. ఆవిడ ఎందుకు చేస్తోందో ఆయన అడగలేదు. ఆవిడ చాలా కాలం పరిచర్య చేసింది, ఆయన తపస్సు చేసుకున్నారు. ఆయన ఒకనాడు అడిగారు, నువ్వు నాకు ఇంత సేవ చేస్తున్నావు, నీకు వివాహం కాలేదు, నువ్వు హాయిగా సంతోషంగా భర్తని స్వీకరించి ఉండొచ్చు, నువ్వు ఎందుకు నాకు ఇంత సేవ చేస్తున్నావమ్మా అని అడిగారు. అంటే ఆవిడంది, నీ వలన నాకు బ్రహ్మవేత్త అయినటువంటి కుమారుడు కావాలి అని అడిగారు. ఆయన అన్నాడు, తప్పకుండా నువ్వు చేసిన సేవకి నీకు అనుగ్రహిస్తానని. మనసా, బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ఇతరమైనటువంటి మైథున ప్రక్రియ చేత కాదు, మనస సంకల్ప శక్తి చేత ఆమెకి ఒక కుమారుణ్ణి కటాక్షించాడు. ఆ పిల్లవాడి పేరు బ్రహ్మదత్తుడు. ఆమె మహర్షిని సేవించి పొందింది కనుక మహాత్ముడైనటువంటి కుమారుడు లభించాడు. ఆయన బ్రహ్మదత్తుడు గొప్ప బ్రహ్మవేత్త. ఆయన్ని తీసుకొచ్చి నూరుగురిని కన్యాదానం చేశాడు. నూరుగురిని కన్యాదానం చేస్తే పాణిగ్రహణం చేయాలి, చెయ్యి పట్టుకోవాలి. ఆయన ఒక్కొక్కరి చెయ్యి పట్టుకున్నాడు. బ్రహ్మవేత్త అయినటువంటి వాడు చెయ్యి పట్టుకునేటప్పటికి లోపల వాళ్ళకి వంకర్లు కల్పించిన వాయువు ఇక అలా నిలబడలేక సరిగ్గా ప్రసరించాడు. వాళ్ళు నూరుగురు సౌందర్య రాసులు అయిపోయారు. అత్తగారైనటువంటి సోమద పరమ సంతోషంతో కౌగలించుకుని కోడళ్ళని ఇంటికి తీసుకుని వెళ్ళింది. ఇది కథ.
అంటే పుత్రుడి గొప్పతనానికి తల్లి ఎక్కడ శ్లాఘించాలో చూపించింది శ్రీరామాయణం. ఇంటికి వచ్చినటువంటి కోడలకి వంకర్లు లేకపోయినా వంకర్లు చూడడం కాదు, ఇంటికి వచ్చినటువంటి కోడలకి ఎక్కడైనా చిన్న లోటు ఉంటే దాన్ని కొడుకు చేత కప్పబడేటట్టు చేసి ఆమె పూజనీయురాలయ్యేటట్టు చేసేటట్టుగా ఉన్నటువంటి సమర్థతతో కొడుకుకి అటువంటి బోధ చేసి ఉద్ధరించగలిగిన అత్తగారు ఈ జాతికి అదృష్టం. అటువంటి అత్తగారు ఉండాలి అని కోరుకున్నారు. కాబట్టి అత్త, కోడలు, కూతురు, తండ్రి, కన్యాదానం, వరించడం, ప్రేమ, వ్యవహారం, స్వైర విహారం అన్నీ రెండు సర్గల్లోకి తీసుకొచ్చి పెట్టారు మహర్షి. కుశనాభోపాఖ్యానాలు ఎవరికి చెప్తున్నారండి ఇవన్నీ? రాముడికి. నేను అందుకే మీతో మనవి చేశా, స్నాతకం చేశాడు విశ్వామిత్రుడని. వింటున్నాడు అలాగా అని. ఎలా మాట్లాడాలో, ఆడపిల్లని ఏది అడగకూడదో, ఆడపిల్లంటే ఎంత గొప్పదో, ఎలా స్వీకరించాలో, ఎలా నిలబెట్టుకోవాలో, తాను ఎలా భార్య మనసు చూరగొనాలో, కళ్యాణం చేసుకోబోయేటటువంటి రాముడు పెళ్లి కొడుగ్గా గృహస్థాశ్రమం గురించి బాగా నేర్చుకునేటట్టు అతనితోనే ప్రశ్న వేయించి చెప్పకుండా చెప్తున్నాడు విశ్వామిత్రుడు. నువ్వు పెళ్లి చేసుకుంటే ఇలా ఉండాలని చెప్పట్లేదు, అక్కడికి తీసుకెళ్లి కూర్చోబెడుతున్నాడు. ఇదేమిటంటున్నాడు, అక్కడ ఒక కథ చెప్తున్నాడు. ఇప్పుడు ఆ కథ నాటుకుంటుంది, ఓ ఇలా ఉండాలన్నమాట అని నేర్పుతున్నాడు. ఇది ఎదర రాముణ్ణి ఏకపత్ని వ్రతుణ్ణి చేసింది. ఇది రాముణ్ణి అంతటి ఉదాత్తమైనటువంటి వ్యక్తిగా తయారు చేసింది. ఒక గురువు ఒక శిష్యుణ్ణి ఎలా తయారు చేయగలడో విశ్వామిత్రుడు చూపిస్తుంటాడు లోకానికి. అప్పుడు ఎంతో సంతోషంగా ఈ వ్యవహారం నడిచిపోయిన తర్వాత ఆయన చెప్తున్నాడు, మా వంశానికంతటికీ కూడా కర్త కుశుడు. ఆ కుశుడు, ఆ కుశుని యొక్క కుమారుడైనటువంటి కుశనాభుడు ఒకానొకప్పుడు తన నూర్గురు కుమార్తెలకి కూడా వివాహం చేసి పంపించేసిన తర్వాత కొడుకు కోసమని పుత్రకామేష్టి చేశాడు. ఆ పుత్రకామేష్టి చేసే సమయంలో మా తాతగారు అంటే కుశనాభుని యొక్క తండ్రి ఆయన వచ్చి ఒక మాట చెప్పాడు, నాయనా నీకు యోగ్యమైనటువంటి కొడుకు, నువ్వు కోరుకుంటున్నటువంటి లక్షణాలున్న కొడుకు ఈ పుత్రకామేష్టి వల్ల కలుగుతాడు అని వరమిచ్చి జగామాకాశమావిశ్య బ్రహ్మలోకం సనాతనం, ఆయన బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. కస్యచిత్ తదకాలస్య కుశనాభస్య ధీమతః జజ్ఞే పరమధర్మిష్టో గాధిరిత్యేవ నామతః. పుత్రకామేష్టి చేయడం వల్ల మా తాతగారైనటువంటి కుశనాభుడికి గాధి అనబడేటటువంటి కుమారుడు జన్మించాడు. ఆ గాధి మా తండ్రి. ఆ గాధికి నేను జన్మించాను కాబట్టి మా తండ్రి గారు ఆయన. సపితామ మకాకుత్స గాధి పరమధార్మిక కుశవంశ ప్రసూతోస్మి కౌశికో రఘునందన. ఆ కుశుని యొక్క వంశంలో నేను పుట్టాను కాబట్టి నన్ను కౌశికుడు అని పిలుస్తూ ఉంటారు.
పూర్వజా భగినీ చాపి మమ రాఘవ సువ్రత నామ్నా సత్యవతీ నామా రుచీకే ప్రతిపాదిత సశరీరా గతా స్వర్గం భర్తారం అనువర్తిని కౌశికీ పరమోదారా ప్రవృత్తా చ మహానదీ దివ్యా పుణ్యోదకా రమ్యా హిమవంతం ఉపాశ్రిత లోకస్య హితకామార్థం ప్రవృత్తా భగినీ మమ తతోహం హిమవత్పార్శ్వే వసామి నిరతః సుఖం భగిన్యాం స్నేహ సంయుక్తః కౌశిక్యాం రఘునందన సాతు సత్యవతీ పుణ్యా సత్యే ధర్మే ప్రతిష్ఠిత పతివ్రత మహాభాగా కౌశికీ సరితాంబరా. నాయనా రామచంద్ర, నీకు నేను ఒక విషయం చెప్తున్నాను. నాకు ఒక అక్కగారుంది, ఆవిడ పేరు సత్యవతి. మా అక్కయ్యని మా బావ రుచీకుడికిచ్చి వివాహం చేశాడు మా నాన్నగారు. కొంతకాలం అయిపోయిన తర్వాత మా అక్క భర్త గారు స్వర్గలోకానికి బయలుదేరాడు. మా అక్క ఎంత గొప్పదంటే సశరీరంగా మా బావని అనుగమించి స్వర్గలోకానికి వెళ్ళింది. వెళ్ళి తాను నదీ స్వరూపంలో ఉండి లోకాన్ని ఉద్ధరించాలి అని ఆమె కూడా కుశుని యొక్క వంశంలో పుట్టింది కాబట్టి కౌశికి అన్న పేరుతో హిమాలయ పర్వత ప్రాంతంలో ప్రవహిస్తూ ఉంటుంది. ఆమె గొప్ప ధర్మాత్మురాలు. నాకు మా అక్క అంటే ఎంతో ఇష్టం. అందుకని మా అక్క నదీ రూపంలో ఉంది కాబట్టి నేను కూడా హిమాలయ పర్వత ప్రాంతంలో కౌశికీ నది ఒడ్డున ఆశ్రమాన్ని నిర్మించుకుని ఉంటూ ఉంటాను. ఇక్కడ సిద్ధాశ్రమంలో సిద్ధి కోసం యజ్ఞం చేయడానికి వచ్చాను రామా, నీ యొక్క శక్తి వలన ఆ యజ్ఞం పూర్తయింది, ఇప్పుడు మనం మిథిలా నగరానికి బయలుదేరుతున్నాం అని చెప్పారట. చెప్తే రాత్రి పడుకున్నట్ట రాముడు, బాగా చీకటి పడిపోయింది ఇప్పటికే నేను ఈ విషయాలన్నీ చెప్పడంలో. చూశావా గుడ్లగూబలు అరుస్తున్నాయి, చూశావా ఆ రాత్రి వేళ ఎగిరేటటువంటి పక్షులు ఎగురుతున్నాయి, నరమాంస భక్షకులైన రాక్షసులు తిరుగుతున్నారు, చంద్రోదయం అయిపోయింది, రామ ఇంకా నిద్రపోవు అన్నాడు. అంత చీకటి పడిపోయిందని తెలియలేదు ఆయన చెప్తుంటే తన వంశం గురించి అంత గొప్పగా చెప్పాడు. ఇప్పుడు రాముడు పడుకున్నట్ట మునులు అన్నారట, కౌశికులు ఎందలో పుట్టారు, కానీ విశ్వామిత్ర నువ్వు పుట్టిన వంశం ధన్యమైందయ్యా. ఏమి అక్క, ఏమి మహానుభావులు, ఏమి కుశనాభుడు, ఏమి ధర్మం, లోకానికి ధర్మం నేర్పిందయ్యా మీ కుటుంబం అన్నారట. రాముడు పడుకున్నాడు కానీ ఆ ఆడపిల్లలు వాయు అడగడం, కాదనడం, బ్రహ్మర్షిత్వం, విశ్వామిత్రుడు పుట్టడం, ఆ కౌశికి భర్తని అనుగమించడం, స్వర్గలోకానికి వెళ్ళడం, నదీ స్వరూపాన్ని పొందడం, ఏమి ఆడవాళ్ళు, ఏమి ఔన్నత్యం, ఎటువంటి ధార్మిక నిష్ఠ, లోపల ఇవన్నీ ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఎప్పుడో రాముడికి కనురెప్ప పడిందిట. అంత మనసులో నాటుకునేటట్టు చెప్తాడు.